Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. మీకు అమ్మవారికి మనం దేవునికి పువ్వులు ఎలా అలంకరించాలా, చీర కట్టించినందువల్ల ఫలితం ఏంటి, పువ్వుల వల్ల ఫలితం ఏంటి, అక్షింతల వల్ల ఫలితం ఏంటి, మనకి గుడిలోకి వెళితే ఇంట్లో చేసుకుంటే పవిత్రత ఏంటి, గుళ్ళో చేసుకుంటే పవిత్రత ఏంటి, గుడికి వెళ్తే పవిత్రత ఏంటి, దీని గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే అమ్మవారికి చీర కట్టిస్తే అంత ఇష్టం అంట. ఇప్పుడు మనకి చీరలు కొనిచ్చారనుకోండి ఎంత సంతోషంగా ఉంటాము మనము. మనకి ఇంట్లో కొత్త చీరలు తీసుకొచ్చారనుకోండి, మనకి కొనిచ్చారు, అప్పుడు మనం ఎంత సంతోషంగా ఉంటాము, అపరిమితమైన సంతోషంగా ఉంటాం. మనకి ఎన్ని బీరువాల చీరలు ఉన్నా కానీ చీర కొనిస్తే అంత సంతోషంగా ఉంటాము. అలాగే అమ్మవారికి మనం చీర కట్టిస్తాం కదా వరలక్ష్మి వ్రతానికి, చీర పెడతాము, చీర కట్టిస్తాము, జాకెట్ వేసి అన్నీ అలంకరిస్తాం అన్నమాట. చీర పెట్టి కట్టిస్తే ఆమె అంత సంతోషంతో ఉంటారంట. మన ఇంట్లో సంతోషంగా చల్లగా ఉండండి, సౌభాగ్యంగా ఉండండి, ధనధాన్యాలతో ఉండండి అని ఆశీర్వదిస్తారు అమ్మవారు. మనం చీర కట్టిస్తే అమ్మవారికి వరలక్ష్మి వ్రతం అప్పుడు కానీ ఎప్పుడైనా కానీ మనం అమ్మవారికి చీర కట్టించామనుకోండి, అమ్మవారికి చీర ఇస్తే అంత సంతోషంగా ఉంటారంట. అందువల్ల మనము ఎప్పుడు కూడా మనం అమ్మవార్లకి కనకదుర్గకు కానీ, గంగమ్మకు కానీ, పోలేరమ్మకు కానీ మనం చీరలు ఎప్పుడు కూడా పెడతా ఉంటాము. అమ్మవారి మీద వేస్తాం అన్నట్లు, అప్పుడు కట్టినట్లే లెక్క. అట్లా కాకుండా మనం ఇంట్లో కూడా కడతాము. వరలక్ష్మి వ్రతానికి మంచిగా చాలా బాగా కడతా అలంకరిస్తాము, చేస్తాము. చీర చాలా బాగా కడతాము, నగలు భలే అలంకరిస్తాము. మనకు అలంకరించుకున్నంత కూడా ఇంకా ఎక్కువగా అలంకరిస్తాము. మనం కూడా అంతే కదా, చీరలు కొనిచ్చి నగలు కొనిచ్చి అలంకరించుకుంటే మనకు అంత సంతోషంగా ఉంటుంది. ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళాలన్నా అలంకరించుకుంటాము, పండగలప్పుడు అలంకరించుకుంటాము, అట్లా అనమాట. అమ్మవారు కూడా అంత సంతోషంగా, చాలా సంతోషంగా మన మీద దయని చూపిస్తారు, మన మీద కరుణను చూపిస్తారు. మనం చూస్తాం కదా అమ్మవారిని అమ్మవారే మన చూస్తారు అన్నట్లు. మన మీద చూపు కలిసిందనుకోండి, అమ్మవారి చూపు మన మీద పడింది అనుకోండి, మనకి ఇంకా అష్టైశ్వర్యాలు వచ్చినట్లేనండి. అందుకని అమ్మవారిని ఆ విధంగా మనము వస్త్రంతోటి అలంకరిస్తాము, నగలతోటి అలంకరిస్తాము. ఇది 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 అమ్మవారి గురించి. తర్వాత పూలతో కూడా మనం బాగా అలంకరిస్తూ ఉంటాము అమ్మవారికి. ఏంటి కొని మనం డబ్బులు పెట్టి కొనుక్కొచ్చి దేవునికి అమ్మవారికి పూలు అలంకరిస్తాము. దేవుని పూజకు కూడా మనం కొనుక్కొచ్చి అలంకరించుకుంటాం. పూజ చేస్తాం కదా ప్రతిరోజు, ప్రతిరోజు పూలు కొనుక్కొచ్చుకుంటాం. అలా కాకుండా కొందరు ఏం చేస్తారు, వాకింగ్ అని వెళ్ళిపోయి చెట్లు ఉంటాయి కదా వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో, వాళ్ళ చెట్ల నుంచి కోసుకుని వచ్చి అమ్మవారికి అలంకరిస్తారు. కానీ అది ఫలితం ఉండదండి, అది ఫలితం ఉండదు. ఎందుకంటే ఆ చెట్టు యొక్క యజమాని వేరే వారు ఉన్నారు. ఆ చెట్టుకు నీళ్లు పోసి సంరక్షణ చేసి ఆ చెట్టు యజమాని. అలా మనకి కావాలి అంటే ఏం చేయాలా, వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలా. వెళ్ళి ఇట్లా మాకు పూలు కొన్ని కావాలండి పూజకి, ఈ పూలు కావాలని అడిగితే వాళ్ళు కోసుకోమంటే పర్వాలా, ఫలితం ఏముంటుంది. అలా కాకుండా మనం తెల్లవారుజామున వాకింగ్ వెళ్ళిపోయి చెట్ల మీద ఉన్నవన్నీ కోసుకుని వచ్చేసి దేవునికి విపరీతంగా అలంకరించేస్తే అది ఫలితం రాదండి. అది ఫలితం రాకపోగా వచ్చే జన్మలో మనకు మూగ పిల్లలు పుడతారు. వచ్చే జన్మలో మనకి మూగ పిల్లలు పుడతారు. కాబట్టి ఆ పని మాత్రం చెయ్యకండి, ఆ పని మాత్రం చెయ్యకండి. అసలు పూలు కూడా మనం పూయించి పెట్టుకుంటే దాని ఫలితం బాగుంటుందండి. కానీ మనం సిటీలో ఉన్నాం ఇప్పుడు, ఆపద్ధర్మంగా ఇప్పుడు మనం సిటీలో ఉన్నాము, మనకి పూలు ఇంట్లో ఎక్కడ మనకి చిన్న ప్లేస్ ఉంటుంది, పూల చెట్లు పెట్టుకోలేము కదా. అందుకని కొనుక్కోవచ్చు, కొనుక్కుని తెచ్చుకుని పెట్టుకోవచ్చు. మనం పూలకని మనం డబ్బులు ఇస్తున్నాం కాబట్టి అది ఫలితమే ఉంటుంది. పూలు తెచ్చుకొని పెట్టుకోవచ్చండి. ఆ విధంగా పెట్టుకోవాలన్నట్లు. ఆ విధంగా పెట్టుకుంటే అంత మంచిది. అమ్మవారిని ఎప్పుడు కూడా బాగా కరుణించమని. మళ్ళా తర్వాత ఇంకొక విషయం అండి, ఏంటి, మనం ఇంట్లో కూడా పూజ చేస్తాం. ఇంటి పూజ ఫలితం వేరే రకంగా ఉంటుంది, గుడిలో పూజ ఫలితం వేరే రకంగా ఉంటుంది. అది ఎట్లా అంటే, ఇంట్లో పూజ చేస్తాం, అన్నీ శుద్ధి చేసుకుంటాం, అన్నీ చేస్తాం. కానీ ఎక్కడో అపవిత్రత ఉంటుంది, కొంచెం కొంచెం ఉంటుంది కదా. అది ఎంత మనం శుద్ధి చేసినా ఇల్లు అపవిత్రత అనేది ఇంట్లో ఉంటుంది. కాబట్టి మనం ఇంట్లో చేసే పూజ కంటే గుడికి వెళ్ళి చేసుకుంటే పూజ 10 రెట్లు ఫలితం ఎక్కువ ఉంటుంది. ఇంట్లో చేసుకుంటే కొంచెం తక్కువ ఉంటుంది. గుడికి వెళ్ళి చేసుకుంటే గుడి పవిత్రత వేరే ఉంటుంది అన్నట్లు. కాబట్టి గుడికే అనేది గుడిలో చేసుకునే పూజ వేరే రకంగా ఉంటుంది. ఆ విధంగా గుడిలో పూజ గుడికి అనేది అందుకే వెళ్ళాలండి. మనం ఇంట్లో చేసుకుంటాం, లేదని చెప్పలే, ప్రతిరోజు పూజ చేసుకుంటాం, దీపారాధన చేస్తాం, పూలు అలంకరిస్తాం, శుద్ధిగానే చేస్తాం, శుద్ధి చేస్తాం. కానీ కొంచెం మనకు తెలియకుండానే ఉంటుంది అన్నట్లు అపవిత్రత అనేది. తరువాత ఇదే విధంగా చేస్తే చాలా మంచిది. పోనీ మనకి పూలు లేవు, పూలు లేనప్పుడు పూజ ఏ విధంగా చేసుకోవాలా? అక్షింతలతో మనము అష్టోత్తరం చదువుకున్నప్పుడు కానీ పూజ చేసుకున్నప్పుడు కానీ పూలు లేనప్పుడు అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. దానికి కూడా ఫలితం ఉంటుంది. దానికి కూడా మనకి పూజ చేసిన ఫలితమే దక్కుతుంది అన్నట్లు. ఆ విధంగా చేసుకోవాలా. ఆ విధంగా చేసుకుంటే చాలా మంచిది. తర్వాత ఆంజనేయ స్వామి గుడికి మంగళవారం వెళ్ళాలా. మంగళవారం ఆయన మంగళవారం శనివారము ఆయనకి చాలా ఇష్టమైన రోజులు. ఇష్టమైన రోజులు కనుక ఆ రోజుల్లో మనం ప్రదక్షిణ ప్రియుడు ఆంజనేయ స్వామి, ప్రదక్షిణా ప్రియుడు. ఈశ్వరుడు అభిషేక ప్రియుడు, ఈశ్వరుడు అభిషేక ప్రియుడు. అమ్మవారు అలంకారం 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 ఎంతంటే అంత ఇష్టం అన్నట్లు. ఆ విధంగా అలంకారం చేస్తున్న అలంకారంతో ఆమెకి ఇష్టమైపోతుంది. పాల సముద్రంలో పుట్టారు కనుక అమ్మవారు ఆమెకు అలంకరణ అంటే అంత ఇష్టము. ఈ విధంగానే చేసుకోవాలి అన్నీ కూడా. అన్నీ చేసుకుంటే మనకి చక్కటి ఫలితము వస్తుంది. ఇది ఏదో మనకి చెప్పాలి కదా అనే ఉద్దేశంతో చెప్తున్నా. ఇప్పుడు మనకి శ్రావణ మాసము 3 వారాలు అయిపోయిందండి. ఇంకా 2 వారాలు ఉంది. 2 వారాలు కూడా మనము చేసుకోవచ్చు, మంచి ఫలితమే ఉంటుంది. మనకి వరలక్ష్మి వ్రతం రోజు చేసుకుంటే ఫలితం ఎంత ఉందో దానికి పౌర్ణమికి ముందు చేసుకుంటే కొంచెం ఫలితం ఎక్కువ, పౌర్ణమి తర్వాత శుక్రవారం చేసుకుంటే కొంచెం ఫలితం, కానీ చేసుకోవచ్చు. అమ్మవారికి మనకంటే ఒక్కొక్క వారం కుదరదు కదా, కుదరనప్పుడు తర్వాత చేసుకోవచ్చు. దానికి కూడా ఫలితమే ఉంటుంది, దానికి కూడా మంచి ఫలితమే ఉంటుంది. అట్లా అన్నీ చేసుకోండి. ఇంకా 2 వారాలు ఉంది, అందరూ కూడా చీర అది కట్టించి చేయండి. మనము జాకెట్లు అవి పంచుతాం కదా అమ్మవారి, మన ముత్తైదులకు పెడతాము. అమ్మవారికి దగ్గర పెట్టి అమ్మవారి అనుగ్రహం పొందిన తర్వాత వాళ్ళకి మనం పసుపు కుంకుమ ఇచ్చి ఆ జాకెట్ గుడ్లు ఇస్తే అమ్మవారికి పెట్టి ఇచ్చినంత ఫలితం వస్తుంది. మనం జాకెట్లు తీసుకొచ్చి మనం ముత్తైదులకు పెడతాం. ఉంటే ముత్తైదులకి జాకెట్లు పెట్టుకోవచ్చు, లేకుంటే పసుపు కుంకుమ పండు తాంబూలం ఇచ్చుకుంటాం. మనం కొంచెం ఇవ్వగలిగేటట్లుంటే జాకెట్ గుడ్లు తెచ్చి ఇవ్వండి, ఇస్తే చాలా మంచిది. అది కూడా వస్త్రం ఇస్తే అంత మంచిది. అమ్మవారి దగ్గర పెట్టి ఇస్తాం కనుక అమ్మవారి యొక్క కరుణ దాని మీద పడుతుంది, ఆ జాకెట్ల మీద పడుతుంది. వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది, మనం పెట్టిన వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా కూడా చెయ్యొచ్చు. ఈ శుక్రవారాలు 2 ఉన్నాయి కనుక 2 వారాల్లో కూడా నేను చీర కట్టి, చీర మంచి పెద్ద చీర కట్టి పెద్దగా చేసేది అలంకరణ ఉంటుంది, జాకెట్లతో చేసే అలంకరణ కూడా ఉంటుంది. అది మనం ఎలా అయినా చేయొచ్చు. అది కూడా నేను ఒకరోజు చూపిస్తాను, చీరతో చేసేది కూడా చూపిస్తాను. అది చూసి చూడండి. ఎందుకంటే ఇంకా 2 వారాలు ఉంది కదా, మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు కాకపోయినా ఇప్పుడు చూసారనుకోండి, మళ్ళీ తర్వాత కూడా పనికి వస్తుంది, ఎప్పటికీ పనికి వస్తుంది. అది కూడా మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను. అమ్మవారికి చీర ఎలా కట్టాలా ఏంటి అనేది కూడా చూపిస్తానండి.
ఈ శ్రావణ మాసం యొక్క శుభాకాంక్షలు అందరికీ. శ్రావణ మాసంలో అందరూ బాగుండాలని నేను పూజ చేశాను. అంతా బాగుండాలా, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా ఉండాలని నేను దేవుణ్ణి ప్రార్థించానండి. దేవుణ్ణి ప్రార్థించాను. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయటం చేయని వాళ్ళు చేయలేకపోతున్నారు. చేస్తే నాకు బాగుంటుంది, ఇంకా ముందుకు వెళ్తాను. లైక్లు కొట్టండి, లైక్లు కూడా కొడతలేదు ఎక్కువ. మళ్ళా కామెంట్స్ మీకే ఏది కావాలనేది కామెంట్స్ కూడా పెడతలా. కామెంట్స్ పెడితేనే కదా నాకు ఏదనేది ఉద్దేశం తెలుస్తుంది అన్నట్లు నేను వీడియోలు చేయటానికి కూడా నీకు ముందు ముందు బాగుంటుందండి. ఈ వీడియోలు కూడా నా యొక్క సౌభాగ్యం, నా యొక్క దాని గురించి కాదండి, నాకు తెలిసిన విషయాన్ని మీ అందరితో కూడా పంచుకోవాలా. ఈ వరలక్ష్మి వ్రతం అనేది ఇప్పుడు చేసింది కాదండి, నా పెళ్ళైనప్పుడు 40 సంవత్సరాల కిందటి నుంచి చేసుకుంటున్నా నేను. 40 ఇయర్స్ ముందు నుంచి నా పెళ్ళైనాక అమ్మ వాళ్ళు చేయించారు, అప్పటి నుంచి చేసుకుంటున్నా. నా కోడలకు కూడా అట్లనే పెళ్ళైన వెంటనే పూజ ఫస్ట్ సారి మాత్రం పూజారిని పిలిచి చేపిస్తారండి. తర్వాత మనం ఇంట్లోనే అష్టోత్తరం అవన్నీ చదువుకుంటాం అన్నట్లు చేసుకోవచ్చు. వీలైతే పిలుచుకోవచ్చు, పిలుచుకోలేకపోయినా పర్వాలేదు, మన ఇష్టం. అష్టోత్తరం చదువు మనకి ఎట్లయినా పుస్తకాలు ఉన్నాయి కదండి. మళ్ళీ ఇప్పుడు గూగుల్లో కొడితే మనకు అన్నీ వస్తున్నాయి కూడా. వరలక్ష్మి వ్రతంది అష్టోత్తరం అంటే అష్టోత్తరం వస్తుంది. అట్లా కూడా చేసుకోవచ్చు, అట్లా కూడా చేసుకోవచ్చు. ఆ విధంగా ఎట్లా అనుకూలంగా ఉంటే ఆ విధంగా చేసుకుంటే మనకి మంచి ఫలం. మనకి మానవ జన్మ అనేది చాలా గొప్పదండి. అన్నిటికంటే కూడా మానవ జన్మ చాలా గొప్పది. కాబట్టి ఈ జన్మలో మనం అన్నీ మంచిగా చేసుకోవాలని ఇది అన్నట్టు. మళ్ళా ఇంకొక విషయం అండి ఏంటంటే, మనము ఇప్పుడు ఈ యుగంలో ఏంటంటే మనము మంచి మాటలు వినాలా, దేవుని మంచిది అష్టోత్తరాలు అవి కూడా వినాలా. మనం చదవకపోయినా చదివినా వినినా అంతే ఫలితం వస్తుంది. కాబట్టి మనం చదవలేకపోతే ఇప్పుడు సెల్లులో పెట్టుకుని పక్కన పెట్టుకుని వినొచ్చండి, అది కూడా మంచి ఫలితమే వస్తుంది, అది కూడా మంచి ఫలితం వస్తుంది. ఆ పని కూడా చెయ్యండి, చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే మన అందరికీ, మన వ్యూవర్స్కి, మన ఆడపిల్లలందరికీ తెలియాలని చెప్తున్నానండి. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.